హాయ్ అండి, నమస్తే అందరికీ.
హాయ్, నమస్తే.
Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మేమందరం కలిసి ఇక్కడ పిక్నిక్ వచ్చినామండి. ఎక్కడ పిక్నిక్ ఎక్కడ చెప్పండి? Very
Jeedimetla Burma farm house, Devender ji organise picnic का प्रोग्राम।
Jeedimetla
यहाँ दो सौ मेंबर्स आएंगे योगा के, अलग अलग सेंटर्स के।
మెంబర్స్ రెండు వందల మంది వచ్చేసినాం ఇక్కడికి.
फिर यहाँ पे हमारा ब्रेकफास्ट है, फिर हम थोड़ा प्रोग्राम्स वगैरह करेंगे, डांस करेंगे, फिर लंच होगा।
డాన్స్.
उसके बाद फिर थोड़ा प्रोग्राम जो भी गेम्स वगैरह खिलाएंगे, तमोला खिलाएंगे। फिर उसके बाद चार बजे बाद हमें चाय मिलेगी, चाय के संग थोड़ा ब्रेकफास्ट टिफिन मिलेगा, फिर कम बैक वापस चले जाएंगे हम।
టిఫిన్, టీ. నువ్వు మాట్లాడే.
ఈ ఫామ్ హౌస్ కూడా మా యోగా సాధకుదే.
एंजॉय।
ఈ పిక్నిక్ వచ్చిన వాళ్ళంతా భారతీయ యోగ సంస్థానంలో యోగా చేసే అభ్యాసీలే అండి. మా పార్క్ నుంచి మేము ఒక పదిహేడు మంది మీ అందరం కలిసి వచ్చేసినాము. ఎవరికెవరికి కార్లు ఉన్నాయో వాళ్ళ కార్లలో అందరినీ పిక్ చేసుకొని అక్కడ డ్రాప్ చేసిండ్రు. ఇక్కడైతే మేము కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము వెళ్ళేటప్పుడు.
ఎక్కడికి వెళ్తున్నారు madam?
Picnic Jeedimetla.
Yoga group two hundred members coming.
ఈ పిక్నిక్లో టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు వస్తున్నారండి. హైదరాబాద్లో ఉన్న ఈ సంస్థాన్ వాళ్ళ మెంబర్స్ అందరు కూడా ఈ పిక్నిక్లో హాజరవుతున్నారు. ఇంకా మేము వన్ అవర్ ప్రయాణం చేసి అవుట్స్కర్ట్స్లో ఉంది జీడిమెట్లలో ఇది ఫామ్ హౌస్. అతను కూడా మా ఇందులో యోగా అభ్యాసినే అంట. అయితే మా దేవేందర్ సార్ మమ్మల్ని ఇట్లా రిసీవ్ చేసుకున్నారు.
Welcome welcome madam, welcome.
Bharatiya Yog Sansthan welcomes all the sadhaks today to enjoy and celebrate the day.
Okay okay sir, thank you.
Thank you. Right, please come. <laughs>
అట్లా ఫామ్ హౌస్ లోపలికి వచ్చేస్తున్నాము. అక్కడ ఒక బిల్డింగ్ కూడా ఉంది, రెండు మూడు బెడ్రూమ్లు ఉన్నవి. దాంట్లలో బాత్రూమ్స్, బెడ్రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఈవెంట్స్ ఎవరైనా ఏదన్నా ఫంక్షన్లు చేసుకోవడానికి ఇట్లా అద్దెకి ఇస్తారంట వాళ్ళు. మాకైతే ఫ్రీగానే ఇచ్చిండ్రు. లోపలైతే లోటస్ పాండ్ కనిపించింది. పువ్వులు అయితే ఏం లేవు కానీ చాలా హెల్దీగా ఫుల్ వాటర్తో ఎట్లా ఉంది చూడండి. పూలు అయితే కనిపించలేదు దీంట్లో. అది చూసుకుంటూ లోపలికి వెళ్ళినాం మేము. సిటీలో రోజు ట్రాఫిక్తో ఉండి ఇట్లా ప్రశాంతంగా ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. చుట్టూ పచ్చదనము, చాలా ఎంజాయ్ చేసిండ్రు మా వాళ్ళైతే. చెట్టుకొకరు పుట్టకొకరు తిరుగుతున్నారు అందరు. మేము కూడా ఒక వైపు వెళ్ళినాము. ఆ చెట్లు అవన్నీ చూసుకుంటా లోపల మామిడి తోట ఉందండి పెద్దగా. తర్వాత లాన్స్ ఉన్నాయి లోపల, ఖాళీ ప్లేస్ ఉంది. ఉయ్యాలలు పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని చోట్ల కనిపించినవి. చాలా మంది ఏంటంటే అటు తిరుగుతున్నారు. మేము కూడా అటు వాచ్మెన్ కోసము ఇక్కడ చిన్న ఆ, ఇల్లు కూడా ఉంది. చూసిండ్రా తోట ఎంత పచ్చగుందో. మా వాళ్ళందరూ పండ్లు ఉన్నప్పుడు చేయొచ్చు కదా అంటే, పండ్లు ఉన్నప్పుడు మనలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు ఇక్కడ అని అన్నారు. అనుకున్నాం మేము, అట్లా నవ్వుకున్నాము. మేము అటు ఇటు తిరిగి వచ్చే వరకే చాలా మంది వచ్చేసిండ్రు అక్కడ.
और योगा करने से आप अ, अगर सिक्सटी इयर्स के हैं तो फोर्टी के दिखेंगे।
Yes, yes.
Already body अपनी एक्टिव होती है और स्वस्थ होते हैं। हमारी जो अ, अभी जस्ट बता रही हूँ मैम, मुझे ब्रोंकाइटिस और मैं कोई कोल्ड या ठंडी चीज़ को नहीं खा सकती थी और मैं तो बस ट्वेंटी फाइव ईयर से कर रही हूँ, लेकिन जो सर का योगा था जो मैंने किया अभी, तो मैं ठंडा या कोल्ड आइसक्रीम सारा कुछ ले रही हूँ मुझे और मेरी मेडिसिन धीरे धीरे सारी बंद हो गई।
बंद हो गई।
शुगर थी, ब्रोंकाइटिस थी और।
ఈ లోపల క్యాటరింగ్ వాళ్ళు వచ్చేసిండ్రండి. ఇక్కడ వంటలు అవి చేస్తున్నారు. ఒకసారి అటు వెళ్ళి చూసొద్దాం అనుకొని వెళ్ళిన నేను. అన్నీ రెడీ అయిపోయినవి, ఇంకా పిలుపు రాలేదు. ఈ లోపల నేను ఒకసారి చెక్ చేద్దామని వెళ్ళిన. చూడండి, ఇడ్లీలు, ఇంకా ఉప్మా ఉంది, వడ, ఆ, ఇంకా అన్ని చట్నీలు రకరకాలన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ, ఇంకా స్వీట్ కూడా చేస్తున్నాండి. ఏదో హల్వా చాలా బాగుండే ఇది. ఆ, ముందే ప్రిపేర్ చేసుకొచ్చిండ్రేమో, కొంచెం స్టవ్ మీద పెట్టి అట్లా వేడి చేస్తున్నారు. తర్వాత అందరం క్యూలో నిలబడి పొయ్యి అట్లా బ్రేక్ఫాస్ట్ తెచ్చుకున్నాము. ఆ, లిమిట్ అంటూ ఏమీ లేదండి, అన్లిమిటెడ్. అయితే ఈ ఈవెంట్కు మేము తలా కాసిన డబ్బులు వేసుకున్నామండి. ట్రాన్స్పోర్ట్ ఎవరంతా వాళ్ళే వచ్చేసినాము. ఇక్కడికి వచ్చి ఈ ఫుడ్ కోసం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసినామండి ప్రతి ఒక్కరు. అట్లా చేసుకొని ఇంకా భోజన బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీలు బిస్కెట్లు కూడా పెట్టిండ్రండి. నచ్చిన వాళ్ళు టీ బిస్కెట్ కూడా తెచ్చుకున్నారు. మేము బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను ట్యాబ్లెట్స్ అవి వేసుకొని టీ కూడా తెచ్చుకొని రిలాక్స్ అవుతున్నాము. ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయండి. ఫుల్ ఎంజాయ్ చేసినాము మేమందరం కూడా. చూడండి, ఇంకా తను హిమాయత్ నగర్ నుంచి వచ్చిందంటండి. నన్ను వీడియోల్లో చూసి ఫాలో అవుతుందంట, వచ్చి పరిచయం చేసుకున్నది. తెలంగాణ ఈస్ట్ వన్లో ప్రెసిడెంట్ ఉన్నారండి కులకర్ణి సారు. ఆ, మాట్లాడినాము. తర్వాత సార్తో కలిసి అందరం అట్లా ఫోటోలు తీసుకున్నాము. ఆ, తర్వాత ప్రోగ్రాములు స్టార్ట్ అయినాయండి. అక్కడ చాలామంది కొత్త వాళ్ళు పరిచయం అయిండ్రండి. ఛానల్ ఉంది అంటే ఇంట్రెస్టింగ్గా చూసిండ్రు. ఆ, చాలామంది అయితే కొత్త ప్లేస్లకు వెళ్ళినప్పుడు చాలామంది ఛానల్లో ఫాలో అవుతామని చెప్పి పలకరిస్తుంటారు.
भी साधक आए हैं, कृपया खड़े हो जाए।
Sanjeeva park हुई है, पहले दो सौ सैंतीस हुई थी, लेकिन अभी एक सौ इक्यासी हुई है। तो आशा करता हूँ सब लोग पिकनिक एंजॉय करेंगे। अ, अभी कार्यक्रम शुरुआत करने जा रहे हैं हम। तो सब प्रशांत वर्मा जी और दीपक वर्मा जी, इनके सौजन्य से यह गार्डन हमको मिला है, यह पार्क हमको मिला है, तो इनका थोड़ा जोरदार स्वागत कीजिए। अ, किरण जी, अगर आप कोई दो शब्द बोलना चाहते हैं तो। सालारजंग तो साले साहब है, तो इन्हीं का कैटरिंग है, तो बढ़िया सा कैटरिंग है, अच्छा फूड रहता है और टेस्ट तो आप जान चुके हैं। अगर फ्यूचर में अगर आपके पर्सनल भी कुछ कार्य हुआ है तो अगर आपको अच्छा लगा है तो आप गोपाल जी से कांटेक्ट करिए, आपको कैटरिंग मिल जाएगा, बढ़िया सा कैटरिंग मिल जाएगा। हम्म, धन्यवाद।
ओम नमः शिवाय। मेरे साथ आप भी बोलिए ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
धन्यवाद।
पर बनाकर मुस्कुराते हुए दिन बिताना, यहाँ कल क्या हो किसने जाना, जिंदगी एक सफर।
Famous actors N T R, A N R, Krishna and R. Narayan Murthy all these.
కొత్త సినిమా పాటలకి పాతకాలం యాక్టర్స్ స్టెప్పులు వేసి చూపిస్తా అని చెప్తున్నారండి, చూద్దాం.
पहला, फोन पर सिर्फ फोन पर सिर्फ तीस सेकंड ही बात करने के लिए बहुत है, काफी है। पहला। दूसरा,
మీద పెట్టే పిచ్చాపాటి ముచ్చట్లే, చైనా వాళ్ళు మీద చిన్న వైనే వేస్తూ చెప్పుకుందాం.
అంటే యోగా చేస్తారా, రోజు డాన్స్ చేస్తారా మీరు? మీ ముఖ్య శిక్ష ఎవరన్నా సార్? ముఖ్య శిక్ష ఎవరు? మేడం యోగా సిఖాओ నా, డాన్స్ కి సిఖా రే? మీ వయసు ఎంత సార్? మ్యారీడ్? నాకు ఫోన్ వచ్చింది ప్రపోజల్స్ కోసం. I already got some calls for proposal. पकड़ के लगा उसको. Thank you so much for your excellent performance.
A psychologist, I treat many people, but when it comes to yoga, definitely I take, I consider Sarojini madam as my guru and one and only guru. And I always say after Sai Baba, I, for me, Sarojini madam is the next guru. Okay. And as Center One, we do yoga, as you said, actually we do yoga six thirty to seven thirty, only yoga. Ma'am is and sir very strict. They don't allow us to do anything. After seven thirty, we enjoy the life because of all of us are sixties and our children are somewhere, U S and Australia. And so we have to live our second innings and maybe second inning. Our second, second innings, uh, is possible and we are happy only because of Bharati Yoga Sansthan.
Saraswati నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరాజరాజేశి కురు సత్కృపా. శ్రీరా.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురువే నమః. बोलो राम राम, तेरे तन में राम, मन में राम, रोम रोम में राम रे, राम सिमर ले।
ఇక్కడ మీ దగ్గర ఎవరో అడుక్కునే వాళ్ళు వచ్చిండ్రని ఫీల్ అవ్వకండి. ఈమె కూడా ఒక సెంటర్లో ఇన్స్ట్రక్టరే, ఆ, యోగా నేర్పించే సెంటర్లో. అయితే తను ఏదో ఆర్ఫనేజ్ కొరకు ఫండ్ కలెక్ట్ చేస్తున్నారు అట్లా. అందరు కూడా తోచిన కాడికి ఎవరికి నచ్చినంత వాళ్ళు కూడా అక్కడ ఆమెకు ఇచ్చేసిండ్రు. తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ చూద్దాము.
खाली योगा से काम नहीं चलेगा ना, उसके साथ थोड़े हंसी मजाक भी होना पड़ता। क्यों हंसी मजाक है वही अपने को बहुत अच्छा हेल्थ देते हैं और अच्छा मजा आती है, आपके चेहरे पे बहुत लाली आ जाती है वो हंसी मजाक है। तो आप एक बार सबको मैं हंसाने के लिए मैं कोशिश कर रहा हूँ, तो आप।
జీవితం ఎలా ఉంటుంది, కొంచెం జీవితం గురించి కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మనం. భగవంతుడిని మర్చిపోయి ఈ మనిషిని మనస్సును వివిధ విషయాల్లో లగ్నం చేయటం మంచిది కాదు. జీవితం ఎవరిదైనా చదరంగమే, అది ఒక రణరంగమే. ఏదైనా జరగచ్చు, ఎలా అయినా జరగచ్చు, ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. అనుక్షణం మనం అప్రమత్తంగా ఉండాలి. నిత్య యోగాసనం చేస్తే అప్రమత్తం నుంచి మనం బయటపడగలుగుతాం. అందరికీ ఫోన్లు చేసి కష్టాలు కన్నీళ్ళు ఫోన్లు రాగానే కష్టాలు కన్నీళ్ళు చేయకూడదు. కష్టాలు కన్నీళ్ళు దేవుడికి ఇవ్వాలి, నవ్వులు పువ్వులు సమాజానికి ఇవ్వాలి.
बेकरार करके हमें यूं न जाइए, आपको हमारी कसम लौट आइए। यूं न जाइए, आपको हमारी कसम लौट आइए।
बड़ा नाम करेगा बेटा हमारा, ऐसा काम करेगा, मगर ये तो कोई न जाने है मेरी मंजिल है कहाँ। पापा कहते हैं बड़ा नाम करेगा।
వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మొక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మొక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పల్లెల వాడే దురిత దూరుడే, వాడు తోమని పల్లెల వాడే దురిత దూరుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచే దేవుడే, ఎలమి కోరిన వరాలిచే దేవుడే, వాడు అలమేల్మంగ వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వేడుకొందామా.
ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోతమ రామా, నా తరమా భవసాగరమీదనో నళినదళే క్షణ నా తరమా భవసాగర మీదను నళిన దళే క్షణ రామ శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామ కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కానో పురామా కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కానో పురామా తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామా నాదరమా భవసాగరమీదను నళినదళే క్షణ రామ.
ఐదు నిమిషాలు తీసుకున్నాను మీరు.
कि जिनमें तुमको क्या तुम्हें बता सकूं मैं अगर कहूँ।
తర్వాత అక్కడ ఉండే వాళ్ళని అందరినీ నాలుగు బ్యాచ్లుగా విడగొట్టి గేమ్ ఆడిపించిండ్రండి. గేమ్ అంటే డ్యాన్సులు చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి ఎలిమినేట్ చేసిండ్రు అట్లా.
कपालभाति है ये, नहीं अनुलोम विलोम है, अनुलोम विलोम, कपालभाति, भस्त्रिका, भ्रामरी। अब चिट्ठी निकला है कपालभाति, आ जाओ फिर। चलिए म्यूजिक सेट,
ప్రతిసారి అందరు కలిసి డ్యాన్స్ చేసి నాలుగు గ్రూపులుగా విడగొట్టి నాలుగు గ్రూపులలో ఒక గ్రూపుని ఎలిమినేట్ చేసిండ్రు. అట్లా లాస్ట్కు మిగిలిన వాళ్ళు విన్ అయ్యిండ్రు అని చెప్పిండ్రండి. చూడండి అందరూ రెచ్చిపోయి డ్యాన్సులు అయితే చేస్తున్నారు. మా మూర్తి సార్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ డ్యాన్స్ చేస్తున్నాడు. నేనైతే వీడియో తీస్తున్నా. నేనైతే డ్యాన్స్ చేయకన్నా కానీ వాళ్ళందరూ చేస్తుంటే ఫుల్ చూసి ఫుల్ ఎంజాయ్ చేసిన. చూడండి ఒక్కరొక్కరు ఒక్కొక్క తీరుగా డ్యాన్సులు అయితే చేస్తున్నారు. ఆ, మూర్తి సార్ ఎప్పుడు కెమెరాకు ముందే వచ్చేస్తున్నారు ఇట్లా.
चलो जाइए four groups, four corners, go four corners, four corners, मैं देखता हूँ फोर कॉर्नर्स।
చూసిండ్రు కదండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో. డ్యాన్స్ అనేసరికి ఎక్కడ లేని జోషు వస్తుందండి. నేనైతే వీడియో తీసుకుంటా ఉన్నా అట్లా. తర్వాత కాసేపటికి ఎవరో వచ్చి మీరు చెయ్యరా, మీరు కూడా చేయొచ్చు కదా డ్యాన్స్, ఎంతసేపు వీడియో తీస్తారు, మీరు ఎంజాయ్ చేయండి అని అడుగుతున్నారు ఇట్లా చాలామంది. అట్లా నేను కూడా ఒకసారి ఒకటి రెండు స్టెప్పులు అట్లా వేసిన, అవి కూడా చూపిస్తా. మొత్తం వీడియో అయితే మొత్తం అన్నీ కలెక్ట్ చేసేసరికి అయితే యాభై నిమిషాల పైననే వచ్చిందండి. అంత పెద్ద వీడియో పెడితే ఎవరు చూస్తారని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసిన, కొంచెం కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా అట్లా పెట్టినా అండి. ఇట్లా ఎంజాయ్ చేసినాం మేము. ట్వెల్వ్ థర్టీ వరకు అట్లా డ్యాన్స్ ప్రోగ్రాములు నడిచినాయండి. తర్వాత ఇక్కడ పక్కనే పెద్ద లాన్ ఉంది, ఇక్కడ క్రికెట్ ఆడదామని చెప్పేసి అందరు క్రికెట్ ఆడతారు చూడండి అని చెప్పేసి అందరిని అక్కడ తీసుకొచ్చేసిండ్రు. ఇక్కడ కూడా కొంతమంది పరిచయం అయినరు, తను ఫాలో అయ్యారంట, నేను చూస్తా మీ ఛానల్ అని చెప్పేసి వచ్చి పరిచయం చేసుకొని మాట్లాడిండ్రు. ఇట్లా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచి చూపించిండ్రు. అందరం ఇట్లా చెట్ల కింద నీడలల్లో కూర్చున్నాం మేము అందరం కలిసి. ఇంకా వాటర్ తాగి ఇక్కడ రిలాక్స్ అయినాము. గ్రౌండ్ అంతా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా. గ్రౌండ్ అంతా చూడండి, అందరు ఇట్లా ఎవరికి ఎవరి గ్రూపులు వాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లు అట్లా విడిపోయి కూర్చున్నారు. బయట అయితే కొంచెం ఎండగానే ఉంది, చలికాలం ఎండ కదా, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. వాళ్ళైతే క్రికెట్ ఆడే వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, క్రికెట్ అయితే ఆడుతున్నారు. మా గ్రూప్లో కిరణ్ అని ఉన్నారు, అయితే తనకిచ్చి ఒకసారి గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరినీ ఒకసారి వీడియో తీసుకొని రండి అని చెప్తే అవి వెళ్ళి అందరినీ కూడా అట్లా వీడియో తీసుకొని వచ్చిండు. ఇక అందరు కూడా ఇట్లా హాయ్ చెప్తున్నారు చూడండి. ఎక్కడెక్కడ అసలు ఆడేటోళ్ళు ఆడుతున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు, ఆడే వాళ్ళకు ఎంకరేజ్ చేసేటట్లు కూడా కేకలు అవి పెడుతున్నారండి. ఇంకా అందరూ చుట్టూ తిప్పుకొని ఇక మా దగ్గరకు వచ్చేసిండు. మేము ఇంకా అక్కడ కూర్చొని ఇంకా అందరితో అట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. తర్వాత ఇంకా భోజనాలకు పిలుపు వచ్చిందండి. బ్రేక్ఫాస్ట్ అప్పుడు కొంచెం క్లౌడ్ ఎక్కువైందని చెప్పేసి ఒక ట్వంటీ ఫైవ్ ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని అట్లా పిలిచిండ్రండి. కొంతమంది తర్వాత కొంతమంది వెళ్ళండి అని. లంచ్ మెనూ చూడండి ఎట్లుందో. లంచ్ కూడా చాలా రిచ్గా ఉందండి. పూరీ చేసిండ్రు, మసాలా పూరి అంటే కచోరీలాగా చేసిండ్రు. కూరగాయలు కూడా బాగా చేసిండ్రండి. సాంబార్ ఉంది, ఇంకా వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేసిండ్రు. చూసిండ్రా, ఇది దమ్ దమ్ బిర్యానీ చేసిండ్రు. ఇంకా సల్ల మిరపకాయలు, అప్పడాలు, వడియాలు అన్నీ ఉన్నాయండి. ఇంకా స్వీట్స్ అవి కూడా పెట్టిండ్రు మళ్ళీ. ఇంకా అట్లా వంటలన్నీ ఇక్కడనే చేస్తున్నారు. అప్పటికప్పుడు వేడివేడిగా వడ్డించిండ్రు. ఇంకా అందరూ అట్లా క్యూలో నిలబడి ప్లేట్లు తెచ్చుకొని ఇంకా ఇష్టం వచ్చిన దగ్గర కూర్చొని భోజనాలు చేస్తున్నారండి. మేము కూడా వెళ్ళి భోజనాలు తెచ్చుకున్నాము. తెచ్చుకొని చెట్ల కింద కూర్చొని తింటున్నాము. చూసిండ్రా, అందరం కలిసి ఇట్లా చెట్ల కింద కూర్చున్నాం. ఎవరి బ్యాచ్లు వాళ్ళు, చైర్స్ కూడా చాలా ఉన్నాయి చాలా ప్లేస్లల్లో. భోజనాలు అయిపోయిన తర్వాత గులాబ్ జామున్ కూడా తెచ్చుకొని తిన్నాము. తర్వాత గేమ్స్ కండక్ట్ చేసిండ్రండి. తంబోలా గేమ్ పెట్టిండ్రు. ఎక్కువ డబ్బులు లేవు, పది పది రూపాయలకు ఒక చీటీ అన్నట్టు చాలా మంది ఉన్నారు కదా. పది రూపాయలు ఒకటి అని చెప్తే నేను ఐదు టికెట్లు తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత ఆడుతున్నాము. ఐదు టికెట్లలో ఒకదానికి కూడా రాలేదండి. ఇంకా అట్లా ఆటలు అయితే ఇట్లా అవుతున్నాయి చూడండి.
ఆరు తొమ్మిది అరవై తొమ్మిది first five single ticket sir. Okay okay two people three four.
ఇట్లా తంబోలా కూడా అయిపోయింది. నాకైతే ఏం రాలేదు. ఎప్పుడైనా ఏదో ఒకటి వస్తున్నాయి కానీ ఈసారి అయితే ఏం రాలేదు. తర్వాత టీ టైం అండి. స్నాక్స్ పెట్టిండ్రు, ఆలు బోండాలు, కట్మిర్చీలు, ఇంకా మసాలా వడ మసాలా వడ పెట్టిండ్రండి. టీ అయితే మామూలే కదా. ఇంకా అవన్నీ తెచ్చుకొని టీ తాగి మసాలా వడ తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అండి. ఇట్లా జరిగిపోయింది అసలు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండి ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇంటికి వచ్చే వరకు చీకటి అయిందండి. ఎట్లా ఎంజాయ్ చేసినామో చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.